యెమెన్ అనే దేశంలో Nimisha Priya అనే భారతీయ నర్సు మరణదండన ఎదుర్కొంటోంది. జులై పదహారున, అంటే మరొక ఆరు రోజుల్లో ఆమెను ఉరితీసే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఆమెను కాపాడడానికి చివరి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇప్పుడు. అయితే Nimisha Priya నేపథ్యం ఏంటి అసలు? ఆమె యెమన్ దేశం ఎందుకు వెళ్ళింది? ఆమెకి ఉరిశిక్ష ఎందుకు విధించారు? ఆమెను మరణదండ నుంచి తప్పించడానికి జరుగుతున్న ప్రయత్నాలు సఫలం అవుతాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. Nimisha Priya కేరళకు చెందిన మహిళ. పాలక్కడ్ జిల్లాలో పేద కుటుంబంలో పుట్టింది. స్థానిక చర్చి అందించిన ఆర్థిక సాయంతో నర్సింగ్ కోర్సు పూర్తి చేసింది. ఆర్థికంగా స్థిరపడే ఉద్దేశంతో రెండు వేల ఎనిమిదిలో Nimisha Priya పశ్చిమాసియా దేశమైనటువంటి యెమన్ వెళ్ళింది. యెమన్ రాజధాని సనాలో గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా చేరింది. రెండు వేల పదకొండులో కేరళ తిరిగి వచ్చి పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంది. భర్త థామస్తో కలిసి మళ్ళీ యెమన్ వెళ్ళింది. అక్కడే ఒక అమ్మాయి కూడా పుట్టింది వాళ్ళకి. అయితే థామస్కి అక్కడ సరైన ఉద్యోగం దొరకలేదు. కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడింది. కుటుంబం అక్కడ గడవడం కష్టం కావడంతో భర్త థామస్ కూతురుతో సహా రెండు వేల పద్నాలుగులో తిరిగి కేరళ వెళ్ళిపోయాడు. నర్సుగా వచ్చే జీతంతో తమ కష్టాలు గట్టెక్కవని భావించినటువంటి Nimisha Priya తానే ఒక క్లినిక్ స్టార్ట్ చేయాలని అనుకుంది. అయితే విదేశీయులు సొంతంగా వ్యాపారం చేయడానికి యెమన్ చట్టాలు ఒప్పుకో. యెమన్ దేశస్తులు భాగస్వామిగా ఉంటేనే వ్యాపారం చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడే నిమిషప్రియకి స్థానికంగా బట్టల షాపు నడుపుకునేటువంటి తలాల్ అబ్దో మెహదీతో పరిచయం అయింది. ఆమె పెట్టాలనుకున్న క్లినిక్లో భాగస్వామి కావడానికి అతను ముందుకొచ్చాడు. రెండు వేల పదిహేనులో అల్ అమన్ అనే పేరుతోటి ఒక క్లినిక్ని Nimisha Priya స్టార్ట్ చేసింది. ఆమె ఆమె భర్త తీసుకున్న అప్పులతోటి పద్నాలుగు పడకల ఆసుపత్రి ప్రారంభమైంది. అయితే అదే సమయంలో యెమన్లో అంతర్యుద్ధం మొదలైంది, సివిల్ వార్ అన్నమాట. అయినా Nimisha Priya అక్కడే ఉండటానికి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఆవిడ అప్పులు తీసుకుని ప్రారంభించింది. ఇట్లా అప్పులు తీసుకుని ప్రారంభించిన క్లినిక్ని ఎట్లాగైనా సక్సెస్ చేయాలని చెప్పి నిశ్చయించుకుంది. తొలినాళ్లలో క్లినిక్ బాగానే నడిచింది. డబ్బు సంపాదన కూడా మొదలైంది. అయితే అప్పుడే నిమిషప్రియకి అనుకోని ఇబ్బందులు తలెత్తినాయి. వ్యాపారంలో ఆమెకి భాగస్వామిగా వచ్చిన ఈ తలాల్ అబ్దో మెహదీ సమస్యలు క్రియేట్ చేయడం మొదలుపెట్టాడు. అతను పెట్టుబడి పెట్టకపోయినా భాగస్వామి పేరుతో వచ్చిన డబ్బుని లాక్కునేవాడు అని Nimisha Priya చెప్తోంది. తన పాస్పోర్టును లాక్కొని నెమ్మదిగా ఆమె మీద ఆధిపత్యం చేయడం మొదలుపెట్టాడు మెహదీ.
తనని భారీగా అందరికీ చెప్పేవాడని Nimisha Priya ఆరోపించింది. అయితే ఆ దేశంలో పరిస్థితుల కారణంగా తాను అతన్ని ఎదిరించలేకపోయాను అని కూడా ఆమె చెప్తోంది. స్థానిక అధికారులు కంప్లైంట్ చేసినా కూడా ఎవరూ పట్టించుకోలేదు అని చెప్తోంది. చివరికి ఎట్లాగైనా తన పాస్పోర్టును తీసుకొని పారిపోవాలని Nimisha Priya నిర్ణయించుకుంది. ఇందుకోసం కెటమైన్ అనే మత్తుమందు కలిపి మెహదీకి ఇచ్చింది. అయితే డోసు ఎక్కువ కావడంతో ఈ తలాల్ అబ్దో మెహదీ చనిపోయాడు. దీంతో భయపడ్డ Nimisha Priya తన స్నేహితురాలైన మరొక నర్సు సాయంతో అతని శవాన్ని ముక్కలు చేసి వాటర్ ట్యాంక్లో పడేసింది. ఇదంతా రెండు వేల పదిహేడులో జరిగింది. వ్యవహారం బయటపడటంతో నిమిషప్రియని అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. దేశం నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు సౌదీ అరేబియా బోర్డర్లో ఆమెను పట్టుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో అక్కడి కోర్టు ఆమెకి మరణశిక్ష విధించింది. ఆమెకు సాయం చేసిన స్నేహితురాలికి జీవిత ఖైదు విధించింది. నిమిషప్రియకి సరైన లీగల్ సాయం లభించలేదు. విచారణ కూడా అరబిక్లో జరిగింది. దీంతో ఆమెకి న్యాయం జరగలేదు అని చెప్పి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. ఇరవై ఇరవైలో మరొకసారి విచారణ జరిగింది. అప్పుడు కూడా ఆమెకి మరణశిక్ష ఖరారైంది. తర్వాత సుభాష్ చంద్రన్ అని చెప్పి యెమెన్ సుప్రీంకోర్టుకి అప్పీల్ చేశాడు. కానీ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో యెమెన్ సుప్రీంకోర్టు కూడా మరణశిక్షని ఖరారు చేసింది. ఇరవై ఇరవై నాలుగులో మొదటిసారిగా ఆమె తల్లి ప్రేమకుమారి, అట్లాగే భర్త థామస్ వీళ్ళిద్దరూ కూడా యెమెన్ వెళ్ళి జైల్లో మొదటిసారి నిమిషప్రియని కలిశారు. నిమిషప్రియని మరణదండం నుంచి తప్పించడానికి ప్రయత్నాలు ఇప్పుడు కొనసాగుతున్నాయి. యెమెన్ ఇస్లామిక్ దేశం, అక్కడ షరియా లా అమలవుతోంది. అందువల్ల ఆమె మరణశిక్షను ఆపడానికి ఒక అవకాశం ఉంది. ఇస్లామిక్ చట్టం ప్రకారం చంపబడ్డ వ్యక్తి బంధువులు గనక ఒప్పుకుంటే మరణశిక్షను ఆపొచ్చు. ఇందుకోసం దియా పేరుతోటి ఆ విక్టిమ్ ఫ్యామిలీకి డబ్బు ముట్ట చెప్పాలి. అయితే దీనికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. యెమెన్లో స్థిరమైన ప్రభుత్వం లేదు. ఆ దేశంలో చాలా కాలంగా అంతర్యుద్ధం నడుస్తోంది. ప్రస్తుతం ఆ దేశాన్ని రెండు వేర్వేరు ప్రభుత్వాలు పాలిస్తున్నాయి. అంతర్జాతీయంగానేమో పిఎల్సి ప్రభుత్వానికి గుర్తింపు ఉంది. పిఎల్సి అంటే ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్. అయితే ఈ ప్రభుత్వానికి రాజధాని సనా మీద కంట్రోల్ లేదు. ఈ ప్రాంతం హూతీ అనేటువంటి ఒక గ్రూప్, ఒక తిరుగుబాటుదారుల గ్రూప్ ఆధీనంలో ఉంది. అందువల్ల భారత ప్రభుత్వం సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఎవరితో మాట్లాడాలి అనే దాని మీద గందరగోళం ఉంది.
హూతీ మిలిటరీ దళాల నాయకత్వంతో చర్చలు జరపడం క్లిష్టమైన విషయం. ఎందుకంటే వాళ్ళతోటి భారత ప్రభుత్వానికి దౌత్య సంబంధాలు లేవు. ఈ నేపథ్యంలో ఇరాన్ ప్రభుత్వం ద్వారా హూతీలతోటి మాట్లాడించడానికి ఇండియా ప్రయత్నం చేస్తోంది. ఎట్లాగైనా నిమిషప్రియని మరణశిక్ష నుంచి తప్పించాలని చెప్పి ఆమె కుటుంబ సభ్యులు సహజంగానే వేడుకుంటున్నారు ప్రభుత్వాన్ని. ఈలోగా ఇండియన్ సుప్రీంకోర్టులో ఈ అంశం మీద పిటిషన్ దాఖలైంది. జులై పద్నాలుగున ఇండియా సుప్రీంకోర్టు ఈ కేసుని వింటాము అని చెప్పింది. మరణదండనకి డేట్ దగ్గర పడడంతో ఈ విషయంలో ఉత్కంఠ రగులుతోంది. భారత ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే తప్ప ముప్పై ఎనిమిదేళ్ల నిమిషప్రియ మరణశిక్ష నుంచి బయటపడేటువంటి అవకాశం లేదు.